నా భార్య పేరు మీద పెద్ద ఇల్లు కొంటాను, తనని బంగారంలా చూసుకుంటాను అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేస్తున్న నిఖిల్. అయితే ఇక్కడ మణికంఠ, నిఖిల్, నైనిక డిస్కస్ చేసుకుంటూ ఉంటుంది. నైనిక అయితే నాకు 2 ఇయర్స్ ప్లాన్ అయితే గట్టిగా చేయాలి నా హస్బెండ్ కోసం అంటూ చెప్తూ ఉంటే, నిఖిల్ మాత్రం నేనేమి గట్టిగా ప్లాన్ ఏమి చేయను, అసలు పెళ్ళి సింపుల్గా వెళ్ళానా, గుడిలో చేసుకున్నానా, రిసెప్షన్ పెట్టుకున్నానా అంతవరకే అంటే, అదేంటి అమ్మాయిలకి చాలా కోరికలు ఉంటాయి కదా పెళ్ళంటే అని అడుగుతుంది. అలా అంటారేంటి, అమ్మాయికి పెళ్లి చేయడం ముఖ్యమా, తన భవిష్యత్తు కోసం ఆలోచించడం ముఖ్యమా? పెళ్ళికి ఖర్చు పెట్టే డబ్బులన్నీ నా భార్య పేరు మీద డిపాజిట్ చేసేస్తాను, తన పేరు మీద ఇల్లు కొంటాను, తనకి నచ్చినంత నగలు కొంటూ ఉంటాను, నచ్చినప్పుడు బయటికి తీసుకుని వెళ్తూ ఉంటాను అంటూ చెప్తూ ఉంటాడు. అంతలోనే విష్ణుప్రియ కూర్చొని నిఖిల్ మొహం చూస్తూ ఉంటుంది. అలానే ఎంత అదృష్టవంతురాలో అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. అయితే ఆ విషయం కావ్య కోసమే అని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు విష్ణుప్రియ ఏమి అలా డల్గా ఉన్నావంటూ నిఖిల్ అడుగుతాడు. అలా ఏం లేదు, ఈ టైంకి బాగా నిద్ర వస్తుంది, కానీ ఇక్కడ పడుకోవడమే అవ్వట్లేదు అని చెప్తుంది. ఇక నైనిక బాగా ఆకలేస్తుందని కిరాక్ సీత దగ్గరికి వెళ్ళి తింటూ ఉంటుంది. ఇక సీత నేను తినలేకపోతున్నాను, హ్యాండ్ బాగాలేదు కదా అంటే, నేను తినిపిస్తా అంటే వద్దన్నావు కదా అంటూ విష్ణుప్రియ ఎంతో స్వీట్గా మాట్లాడుతూ ఉంటుంది.